పదకొండో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు ananthapuram టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే ananthapuram టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా ప్రస్తుతం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఈ ananthapuram టమోటా మార్కెట్లో ఈ మూడు వందల డెబ్బై రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పలకడం జరిగింది. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ananthapuram టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే పడ్డాయి. ananthapuram టమోటా మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా ananthapuram టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే నిన్నైతే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాపు, ఈరోజు మూడు వందల డెబ్బై రూపాయలు అయితే సూపర్ టాపు. నిన్నటికి ఈ రోజుటికి ప్రస్తుతానికైతే డెబ్బై రూపాయలు అయితే పెరిగింది. ఇంకా వేలంపాటలు అయితే చాలా వరకు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ ఇంకా ఇరవై ముప్పై పెరిగి లేకపోతే నాలుగు వందలు, నాలుగు వందల యాభై కూడా పలికే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర ఏదైనా పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ananthapuram టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాప్. నిన్నటికి ఈ రోజుకైతే ధర అయితే పెరిగింది. ఇంకా వేలంపాటలు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.